నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, duvvada srinivas దువ్వుడు వ్యవహారం ఏదైతే ఉందో ఇప్పుడు రచ్చకెక్కుతుంది. ఎక్కడో ఒక చోట మళ్ళీ దీన్ని తెలుగుదేశానికి ముడిపెట్టే ప్రయత్నం, మొత్తం తన భార్య మీద, తన పిల్లల మీద, వాళ్ళ కాపురం మీద, తాను ఏ రకంగా ఆవిడకి దగ్గరైంది ఇదంతా చెప్పుకుని మళ్ళీ లాస్ట్లో నాకేదైనా జరిగితే అచ్చెన్నాయుడే బాధ్యత అంట. ఏదో మొత్తం చెప్పి లాస్ట్లో ఆవు వ్యాసం లాగా ఆవుకు అలా ఉండును ఇలా ఉండును అన్నట్టుగా ఏది మొదలెట్టినా లాస్ట్కి మళ్ళీ తెలుగుదేశం అచ్చెన్నాయుడు అన్నట్టుగా వ్యవహారం అయితే నేనంతా సాగింది. సో అసలు ఇవి ఎందుకు వరుస పెట్టి తెర మీదకి వస్తున్నాయి? సరే, అధికారంలో ఉన్నప్పుడు వచ్చాయంటే ప్రతిపక్షం ఖచ్చితంగా వాళ్ళని బద్నాం చేయడానికి బయట తీసింది అనుకోవచ్చు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, వరుస పెట్టి సాయిరెడ్డి అది ఇది అని చెప్పేసి వచ్చేస్తున్నాయి. అంటే ఈ వ్యవహారాన్ని ఎలా చూడాలంటారు?
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఎవరి వ్యక్తిగత జీవితం, ఎవరు కుటుంబ సంబంధాలు ఏ విధంగా నిలుపుకుంటున్నారు, ఎవరు వైవాహిక జీవితాన్ని ఎంత సక్రమంగా నిలబెట్టుకుంటున్నారు, ఎవరు వివాహేతర సంబంధాలు కలిగి ఉంటున్నారు, ఇవన్నీ ప్రతి వ్యక్తికి సంబంధించిన వ్యక్తిత్వాన్ని మోరల్ పోలీసింగ్ చేసే అవసరము, ఆ అవకాశం కూడా మనకు లేదు. అవకాశం కాదు, అసలు అవసరమే మనకు లేదు. ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళది. కాకపోతే ఇక్కడ చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తా, ముఖ్యంగా పెద్దల సభకి ప్రాతినిధ్యం వహిస్తా ప్రజాప్రతినిధులకు కొనసాగుతున్న వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన అంశాలు, నైతికతకు సంబంధించిన అంశాలు కూడా ప్రజల్లో చర్చనీయాంశంగా మారటం ఖాయం.
అవును అవును.
duvvada srinivas ఒక వ్యక్తిగా అతని వ్యక్తిగత జీవితం గురించి అయితే మనకు అవసరంలా, కానీ అతను ఒక ప్రజాప్రతినిధి, పెద్దల సభకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. పైగా ఇదే వ్యక్తి గతంలో పవన్ కళ్యాణ్ గారి వైవాహిక జీవితం గురించి హిందూ వివాహ వ్యవస్థ, ఏకపత్ని వ్రతుడు, ఒకే భార్యతోటి ఒకే సంసారం చేయాలి, ఇట్లాంటి
<laughs> మన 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 మతం ఏకపత్ని వ్రతం అంటూ రైమింగు timing.
it ఇట్లా గొప్ప గొప్ప ఆదర్శాలు, శుద్ధులు, సూక్తుముక్తావళి చెప్పున్నాడు.
<laughs>
కాబట్టి అరే ఆ రోజు చాగంటి గారి ప్రవచనాల్లాగా సుభాషితాలు చెప్పింది ఇతనే కదా, ఇప్పుడు ఇతని జీవితం ఇట్లా చర్చనీయాంశం అయింది అని చెప్పని ప్రజల్లో గత నాలుగు రోజులుగా చర్చనీయాంశంగా మారింది వాస్తవం.
<laughs>
ఇక్కడ అతను తోటి సహజీవనం చేస్తున్న ఆ మాధురి అనే ఆవిడ,
సహజీవనం అని కూడా ఆవిడ అడ్మిట్ కావట్లేదు కదా, అడల్టరీ అంటోంది.
అదే ఇప్పుడు ఆ దా సహజీవనంగానే మనం భావించినా లేదా ఆమె చెప్పుకున్న అడల్టరీ అనుకున్నా కూడా సుప్రీంకోర్టు గతంలోనే తీర్పిచ్చింది కాబట్టి మేము చేసేది నేరమేం కాదు అని చెప్పని ఆమె బాహాటంగానే అడ్మిట్ అవుతుంది. ఆమె ఎక్కడా దాచుకోవట్లా.
అవును.
నేను నా భార్యని నా నా భర్త నుంచి దూరం జరిగి ఇప్పుడు ఈయన నుంచి దూరం జరిగి నా పరిస్థితి ఏంటి అంటుంది ఇప్పుడు. కాబట్టి ఎక్కడా శశబిషలకి మొహమాటాలకి ఆస్కారం లేకుండానే వాళ్ళ రిలేషన్ వాళ్ళు కంటిన్యూ చేసుకుంటూ ఉన్నారు.
అవును.
అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే అంటే ఈ స శ్రీనివాస్ గారి సతీమణి, పిల్లలు వాళ్ళు లేవనెత్తుతున్న అంశాలని పరిగణలోకి తీసుకొని సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా శ్రీనివాస్దే.
ఖచ్చితంగా.
ఆస్తుల గురించి, కుటుంబ భద్రత గురించి వాళ్ళు ప్రస్తావిస్తున్నారు. అధికారికంగా నాతో విడాకులు తీసుకోకుండా వేరే ఆమెతో ఎలా సహన సహజీవనం చేస్తామని చెప్పని అంటున్నారు. ఆమె కూడా నా భర్త నుంచి నేను విడాకులు తీసుకోలేదు, ఆయన భార్య నుంచి ఆయన విడాకులు తీసుకోలేదు, మేము పెళ్లి చేసుకోవడం నైతికత కాదు అంటుంది. పెళ్లి చేసుకోవడం నైతికత కాదు, సహజీవనం నైతికత అని చెప్పని సుప్రీంకోర్టే తీర్పిచ్చింది కాబట్టి మాకు ఇది చెల్లుబాటు అవుద్ది అని చెప్పని సమర్థించుకుంటా ఉంది. అయితే ఈ మధ్యకాలంలో వరుసపెట్టి ఈ వివాదాలు వింటా ఉన్నాం మనం. ఎన్నికలు ముగిసి ప్రభుత్వం మారగానే కోడుమూరు ఎక్స్ఎమ్మెల్యే సుధాకర్ అతను ఒక మైనర్ బాలికని మూడు సంవత్సరాలుగా అత్యాచారం చేస్తున్న అంశం బయటకు వచ్చి ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఫిర్యాదు చేసి అతను అరెస్టే జైల్లో ఉన్నాడు.
సుధాకర్ వీడియోతో సహా
ఇప్పుడు గతంలో కొన్ని మనం అంటే న్యూడ్ వీడియోలు చూసాం, జుగుత్సాకరమైన అసహ్యం కలిగించిన
అవును అవును గోరంట్ల మాధవ్ విన్యాసాలు చూసాం,
విన్యాసాలు చూసాం. తర్వాత కొన్ని ఆడియో క్లిప్పులు వినున్నాం. ఈ మధ్యకాలంలో డిఎన్ఏ టెస్ట్ వరకు దారితీసిన విజయసాయిరెడ్డి ఉదంతం వినున్నాం.
సాయిరెడ్డి ఉదంతం,
తర్వాత నిన్న బొలిశెట్టి సత్యనారాయణ గారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి సంబంధించి నిన్న ఆయన ఒక అంశాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు.
అవును అవును
ఏదేమైనా సరే ఇంతమంది కీలక స్థానాల్లో ఉన్న నాయకులు ఇక్కడ దువ్వాడ శ్రీనివాసు, విజయసాయిరెడ్డి వీరిరువురు పెద్దల సభకు ప్రాతినిధ్యం వస్తూ ఉన్నారు. ఒకరు ఎమ్ ఎమ్మెల్సీగా, ఒకరు రాజ్యసభ మెంబర్గా.
అవును
వీళ్ళ నైతికత గురించి, కుటుంబ సంబంధాల గురించి ఇవి చర్చనీయాంశంగా మారుతున్నప్పుడు దువ్వాడ శ్రీనివాసు విషయంలో నాకు ఒక ఆక్షేపణ ఏంటి అంటే, వాళ్ళ వివాహేతర సంబంధాలు, వాళ్ళ కుటుంబంతో భార్యతోటి బిడ్డలతోటి సక్రమంగా ఉండకపోవటం ఒక ఇష్యూ, అది వాళ్ళ ప్రైవేట్ అఫైర్ అది. కానీ నిన్న అతను తనని నిలదీయటానికి వచ్చిన భార్యా బిడ్డల్ని అసభ్యకర పదజాలంతో దూషిస్తా ఒక కట్టె తీసుకొని కొట్టడానికి ఎగబడ్డాడు.
అవును
ఎక్కడిది? పోలీసుల సమక్షంలో.
అవును
పోలీసులు వెంటనే అతను ఎందుకు అదుపులోకి తీసుకోవాలా? మీ సమక్షంలో తన భార్యా బిడ్డల మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వాళ్ళకి రాజకీయంగా ఏ స్థాయి ఉంది ఏంటి ఇవన్నీ తర్వాత ఇష్యూ. కానీ ఇద్దరు మహిళల మీదకి ఇతను దాడికి ప్రయత్నం చేస్తుంటే మీ సమక్షంలో దాడికి యత్నం చేస్తే కేసు బుక్ చేసి తీసుకెళ్ళి లోపలేయాలి కదా. వీళ్ళు ఒక ఫిర్యాదు ఇచ్చారు, అతని మీద కేసు బుక్ చేశారు. అతను కూడా ఒక ఫిర్యాదు ఇచ్చాడు, వీళ్ళ మీద కూడా కేసు బుక్ చేశారు. అంటే ఈ కేసులు కౌంటర్ కేసులతో మీ బాధ్యత అయిపోయిందా? ఇప్పుడు అదే అతను ఒక ఎమ్మెల్సీ కాకుండా మీరు నేను పోలీసుల సమక్షంలో వేరే వాళ్ళ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఊరుకుంటారా పోలీసులు?
ఇమ్మీడియట్గా తీసుకెళ్ళి లోపలేరా?
ఖచ్చితంగా.
మరి అదే రూలు duvvada srinivas విషయంలో ఎందుకు వర్తించదు? పోలీసులు ఎందుకని మినకుంటా ఉన్నారు? ఎందుకని అంతటి ఉదాసీనంగా ఉన్నారు? ఇక్కడ పోలీసులు మమ్మల్ని ఏం చేయలేరన్న బరితెగింపు కదా వాళ్ళ సమక్షంలో నువ్వు దాడికి యత్నం చేయటం అని అంటే.
ఖచ్చితంగా.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఆ పార్టీ నాయకుడిగా, పార్టీ అధినేతగా మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా కొనసాగిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సోషల్ మీడియా ద్వారా తన సొంత చెల్లెల్ని ఎంత జుగుత్సాకరంగా తిట్టించాడు. నీ తల్లితో నీకు సంబంధాలు సవ్యంగా లేవు, నీ చిన్నాన్నని చంపిన వాళ్ళని కాపాడుతున్నావు అని చెప్పని నీ చిన్నాన్న కుమార్తె న్యాయం చేయండి అని చెప్పని రోడ్డెక్కి అర్థిస్తూ ఉంది. అంటే కుటుంబ సంబంధాల పట్ల విలువ లేదు, మానవ సంబంధాల పట్ల విలువ లేదు. తోడబుట్టిన చెల్లెలిని అత్యంత జుగుత్సాకరంగా హీనాతిహీనంగా సోషల్ మీడియా ద్వారా తిట్టిస్తుంటే మరి ఇంకా ఆ పార్టీ ఆ శ్రేణులు వాళ్ళు ఎక్కడ విలువలు పాటిస్తారు? దువ్వాడ శ్రీనివాస్కి ఆదర్శం జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన ఆయన చెల్లెల్ని బుద్ధులు తిట్టిస్తా ఉన్నాడు, ఈయన ఈయన కూతుర్ని తిడతా ఉన్నాడు.
అవును.
బాహాటంగా వాళ్ళ చిన్నాన్నని హత్య కేసులో ఎక్యూజ్డ్ అని చెప్పని ఎవరినైతే సిబిఐ నిర్ధారణ చేసిందో వాళ్ళకి టికెట్లు ఇచ్చి చిన్న పిల్లోడు అమాయకుడు ఆణిముత్యం స్వాతిముత్యం అని చెప్పని వివేక్ అవినాష్ రెడ్డి గురించి సమర్థిస్తూ ఉన్నాడు.
అవును.
కాబట్టి డెఫినెట్గా ఆ పార్టీ ఆ నాయకులు కూడా అదే ఒరవడి కొనసాగిస్తారు. ఇవాళ బరితెగించి విజయసాయి రెడ్డికి డిఎన్ఏ టెస్ట్ చేయాలి, పుట్టిన బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ చేయాలి అని చెప్పని ఆరోపణలు ఎవరు చేస్తున్నారు? ఆ శాంతి భర్త చేస్తున్నాడు మదన్ మోహన్.
అవును.
అతను రాష్ట్రపతి గారి వరకు తీసుకెళ్ళి ఇచ్చొచ్చాడు ఫిర్యాదు.
అవును. ఈ ఈ మాట అడిగితే శాంతి గురించి మాట్లాడడం, మదన్మోహన్ గురించి మాట్లాడడం, కుల మీడియా కుల మీడియా కుల మీడియా తెలుగుదేశం మీడియా అంటూ ఇది చూపిస్తున్న మీడియా మీద పడతాడు సాయిరెడ్డి.
ఇదే అదే అదే అంటున్నా. ఇవాళ దువ్వాడ శ్రీనివాసు
ఆ కథనాలు వేసినటువంటి వాళ్ళందరికీ కూడా నోటీసులు పంపించాడు. మాకు కూడా నోటీసులు వచ్చాయి. దాని మీద పరువు నష్టం దావాకు సంబంధించి మాకు కూడా మేము కూడా నోటీసులు తీసుకున్నాం.
ఇవాళ దువ్వాడ శ్రీనివాసు నీ ఇంటి సమస్య, నీ భార్యా బిడ్డలతోటి నువ్వు సఖ్యత కాలేక నువ్వు వేరే ఆమెతోటి సహజీవనం చేస్తా అక్కడికి నీ భార్య బిడ్డలు వచ్చి నిన్ను క్వశ్చన్ చేస్తే నీకు టికెట్ ఇవ్వటానికి వీల్లేదని చెప్పని అడ్డం తిరిగింది నీ భార్య ఆ రోజునే.
అవును.
నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఆమెనే కొన్నాళ్ళు మీ నాయకుడు పెట్టాడు నిన్ను తప్పించి, మళ్ళీ తిరిగి నీకు పోటీ చేసే అవకాశం మీ నాయకుడు కల్పించాడు. ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయంగా వచ్చిన ఆధిపత్య పోరా, కుటుంబ సంబంధాల పరంగా మీ మధ్య వచ్చిన ఆధిక ఆధిపత్య పోరా, మీ బతుకు మీరు బజారు నేసుకున్నారు.
మీరు బజార్ని వేసుకొని దాన్ని వాళ్ళ తెలుగుదేశం పార్టీకి అచ్చెన్నాయుడు గారికి ఆపాదించి ఇవాళ దాని ద్వారా ఇష్యూని డైవర్ట్ చేయగలను, దాని ద్వారా సానుభూతి రప్పించుకోగలను అనుకుంటే,
అవును. అవును. ఇప్పుడు చిన్న లాజిక్ మనం చూసుకున్నట్టయితే ఒక ఒక భర్త భార్యతో కాకుండా వేరే మహిళతో ఉంటున్నాడు, ఒక తండ్రి తన తల్లితో కాకుండా వేరే మహిళతో ఉంటున్నాడు అంటే సహజంగా ఎవరైనా ఇలాగే రియాక్ట్ అవుతారు కదా.
అవును.
మరి దీనికి అచ్చెన్నాయుడు తెలుగుదేశం చేసేది ఏముంది?
ఇక్కడ ఇదే duvvada srinivas చెప్పాల్సింది ఏంటి అంటే, duvvada srinivas వేరే మహిళతోటి సహజీవనం చేసే స్థాయిలో ఆ వాణి గారు గనక వేరే పురుషుడితో సహజీవనం చేస్తూ ఉండున్నట్టయితే అప్పుడు కూడా duvvada srinivas ఇదే సూక్తి ముక్తావళి చెప్తా ఉండున్నట్టయితే అప్పుడు మనం ఆహా ఎంతటి ఆదర్శవాది అని చెప్పని మనం అనుకునేవాళ్ళం.
<chuckles> అవును.
ఇక్కడ ఏమైపోయింది, మహిళ మాత్రం ఆమె నీతి నిజాయితీ చిత్తశుద్ధితో ఉండాలి, ఆమె ఒకటే భర్తకి కట్టుబడి ఉండాలి. ఆ విధమైన పర్సెప్షన్ మన సమాజంలో మనం అలవాటు చేసేసాం.
అవును.
ఇవాళ ఈ మాధురి తన భర్తను కాదని చెప్పి ఈయనతోటి సహజీవనం చేస్తున్నట్టుగా వాణి గారు కనుక చేస్తున్నట్టయితే ఓర్చుకోగలిగేవాడైనా చంపేసి ఉండేవాడు.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఇతని అగ్రెషన్ ఏంటి అనేది గతంలోనే ఒక జీప్ మీద కూర్చొని ఒక వంద మంది రెండు వందల మంది సమూహాన్ని వేసుకొని కత్తులు కటాలు తీసుకొని అచ్చెన్నాయుడు గారి సొంత గ్రామంలోకి వెళ్ళి నిమ్మాడెళ్ళి అక్కడ అరాచకం సృష్టించిన తీరు చూసాం మనం.
నిమ్మాడ
ఇతని దూకుడు స్వభావానికి, ఇతని నోటి దోలకి ఇదే పరిస్థితి రివర్స్ అయ్యి ఉన్నట్టయితే అప్పుడు కూడా ఇదే సూక్తి ముక్తావళి చెప్పేవాడా? వాళ్ళు ఆ వాణి గారైనా వాళ్ళ అమ్మాయి హైందవైనా వాళ్ళకి హక్కు ఉంది, ఇతను తలంచుకొని సమాధానం చెప్పి తీరాల్సిందే. తప్పు నువ్వు చేస్తున్నావు, నువ్వు వాళ్ళని నిర్లక్ష్యానికి గురి చేస్తున్నావు. ఇప్పుడు నువ్వు ఉంటున్న ఇల్లు కూడా నా డబ్బుతో కట్టింది అని చెప్పి నాకు ఆరోపిస్తూ ఉంది. వాటికి సమాధానం చెప్పలేక
ఇక్కడ ఒక లాజిక్ మనం చూడాలి. అంటే మరి ఇది ఎలా చూస్తారో రేపు వ్యవస్థ. నాకు మాధురి ఎన్నికల సమయంలో నా కోసం రెండున్నర కో రెండు కోట్లు రెండున్నర కోట్లు ఖర్చు పెట్టిందని చెప్పేసి కూడా మాట్లాడిన తెలుస్తుంది. మరి ఎన్నికల నిబంధనల ప్రకారం, లెక్కల ప్రకారం మరి అంత డబ్బులు ఖర్చు పెట్టకూడదు కదా. ఎన్నికల వ్యవస్థ కూడా దీని మీద ఎలక్షన్ కమిషన్ కూడా రంగంలో దిగాలి కదా.
ఎస్, తప్పనిసరిగా ప్రవర్తనా నియమావళి ఉల్లంఘన, ఎన్నికల్లో నిర్దేశించిన ఖర్చు కన్నా అదనంగా ఖర్చు పెట్టాడని తనే అడ్మిట్ అవుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా ప్రాసిక్యూట్ చేసి లోపల వేయాలి.
అవును.
ఆ రెండున్నర కోట్లకు సంబంధించిన లెక్క డొక్క ఆమెను అడగాలి. ఆమెకు ఆ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇన్కమ్ ట్యాక్స్లో డిస్క్లోజ్ చేసిన అమౌంటా బ్లాక్ మనీ అనేది. అదే సందర్భంలో ఇంత ఖర్చు పెట్టినందుకు శాశ్వతంగా ఇతని రాజకీయాల్లో లేకుండా ఎలక్షన్ కమిషన్ ఇతని మీద క్రిమినల్ ప్రాసిక్యూషన్ బిగిన్ చేయాలి.
<chuckles> సో ఇంత జరిగిన తర్వాత నాకు ఒక చిన్న సందేహం అయితే వస్తుంది. ఇప్పుడు ఇంత చూసాం కదా, ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి కనీసం సరే డిస్ పార్టీలోంచి తొలగించకపోతే తొలగించబడి కనీసం ఏంటిది అని చెప్పేసి ఒక చిన్న నోటీస్ ఇచ్చి వివరణ అడిగే పరిస్థితి ఉంటుందంటారా?
అంటే మొత్తం ప్రపంచానికే న్యూడ్ వీడియో చూపించిన గోరంట్ల మాధవ్ మీదే చర్యలు తీసుకోవాలా?
<laughs>
కాబట్టి ఒక అసహ్యకరమైన వీడియో, అతని మీదే చర్యలు లేవు.
అవును.
తన తన చిన్నాన్నని హత్య చేసిన అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చి పోటీ చేయించి అతని కోసం ప్రచారం చేసి అతనికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని చెప్పని తన సొంత చెల్లెల్ని తన చిన్నాన్నగారి కుమార్తె వ్యక్తిత్వ హనానికి పాల్పడ్డాడు.
అంటే చర్యలు అంటే టికెట్ ఇవ్వలేదు కదా మరి.
ఇదే ఇంకొక ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ని చంపాను, బా బాడీ డోర్ డెలివరీ చేశానని చెప్పని తానే స్వయంగా పోలీసులు కన్ఫెస్ అయ్యాడు. అతను పక్కన పెట్టుకొని తిప్పుకుంటా ఉన్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి చర్యలు ఉంటాయి అని చెప్పని ఆశించడం మనం అంటే గొంగట్లో వెంట్రుకలు ఏరుకున్నట్టే ఉంటుంది.